ఈరోజు నడికూడ మండల వెంకటేశ్వర్లపల్లె గ్రామంలో ఐకేపీ సెంటర్ మరియు సొసైటీ సెంటర్ ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా పరకాల మార్కెట్ కమిటీ చైర్మన్ చందుపట్ల రాజిరెడ్డి మరియు మండల అధ్యక్షులు బుర్ర దేవేందర్ గౌడ్ మరియు బ్లాక్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈర్ల చిన్ని మరియు మండల సమన్వయ కమిటీ సభ్యులు పెద్దబోయిన రవీందర్ యాదవ్ మరియు భిక్షాపతి మరియు అంజిరెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షులు యారా రఘు, గౌరవ అధ్యక్షులు రామచంద్రారెడ్డి, ప్రధాన కార్యదర్శి సమ్మిరెడ్డి, కోశాధికారి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైతును రాజును చేయడమే ప్రధాన ముఖ్య ఉద్దేశంగా, అలాగే మహిళలను కోటీశ్వరులను చేయడమే ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం. పది సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో వరి వేస్తే ఉరి అని రైతులను ఎద్దేవా చేశారు. రైతుల చేతులకు సంకెళ్ళు వేసి ఒక దుర్మార్గపు ప్రజాపాలనను కొనసాగించారు. అదే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చాక పది సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా గరిష్టంగా వరి పండించడం జరిగింది. అలాగే రైతులకు ఆర్థికంగా బలపరచడం ముఖ్య ఉద్దేశంగా సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ను కూడా ప్రకటించడం జరిగింది. తద్వారా మన రాష్ట్రంలో పది సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా వరి సాగు కూడా గరిష్టంగా నమోదైంది. దీని ద్వారా పది సంవత్సరాలలో కేసీఆర్ గారు ఏ రోజు కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదు. మన ప్రభుత్వం వచ్చాక రేషన్ కార్డులను కూడా మంజూరు చేసింది. రేషన్ కార్డుకు సన్న బియ్యం కూడా అందిస్తుంది. ఈ ఐదు వందల పథకం ద్వారా వరి కూడా ఎక్కువ పండిస్తున్నారు. దాని ద్వారా ఇప్పుడు మన ప్రజలకు సన్న బియ్యం కూడా మన ప్రభుత్వం అందిస్తుంది. ఇలాగే మహిళలను, రైతులను ప్రోత్సహించడమే మన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. ఇందుకు సహకరించినటువంటి నాయకులందరికీ, మహిళా సంఘ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు, రైతు సోదరి సోదరులు అందరికీ నా యొక్క నమస్కారం.